ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఇప్పుడు నేను చెప్పేటువంటి విషయాలను కాస్త జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఈ విషయాలను బాగా గుర్తుపెట్టుకోండి. మన ఇంటికి సింహద్వారం ఉంటుంది కదా, మెయిన్ డోర్. ఆ సింహద్వారం దగ్గర రాగి చెంబులో నీళ్లు పెట్టాలి అని చాలామంది చెబుతూ ఉన్నారు. అసలు సింహద్వారం దగ్గర రాగి చెంబులో ఎందుకు నీళ్లు పెట్టాలి, అసలు పెట్టాలా పెట్టకూడదా అనేటువంటి విషయాన్ని చాలామంది అడుగుతూ ఉన్నారు. సింహద్వారం దగ్గర కుడివైపు కావచ్చు, ఎడమవైపు కావచ్చు, రాగి చెంబులో నీళ్లు ఉంచాలి అని మనకు ఏ పురాణంలోనూ ఏ శాస్త్రంలోనూ చెప్పలేదు. ఎవరైనా ఇంట్లో చనిపోయినప్పుడు పెద్ద కర్మ అయ్యే వరకు ఇంటి ముందర చెంబులో నీళ్లు ఉంచుతారు. ఎందుకంటే చనిపోయినటువంటి వాళ్ళ ఆత్మ అక్కడ వచ్చి నీళ్లు తాగుతుంది అని మన పెద్దల యొక్క విశ్వాసము. కొన్ని సాంప్రదాయాల ప్రకారము ఎవరైనా చనిపోతే పెదకర్మ అయ్యే వరకు పదకొండు రోజులో పదమూడు రోజులో ఆ ఇంటి ముందర ఒక చెంబులో నీళ్లు ఉంచుతారు. కానీ ప్రతి ఇంటి ముందర చెంబులో నీళ్లు ఉంచాలని ఎక్కడా చెప్పలేదు. కాబట్టి ఇంటి ముందర మీరు రాగి చెంబులోనో ఇత్తడి చెంబులోనో నీళ్లు ఉంచితే ఆ చెంబును ఎవరైనా ఎత్తుకొని వెళ్ళిపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మీరు ఇంకా కావాలంటే ఒక రాగి చెంబులోనో ఇత్తడి చెంబులోనో రాత్రి నీళ్లు పోసి అందులో ఒక తులసి దళం వేసి ఉదయం నిద్ర లేచిన తక్షణము ఆ నీళ్లను తాగండి. కడుపులో ఉన్నటువంటి గ్యాస్ట్రిక్ తొలగిపోతుంది. అల్సర్ సమస్యలు ఇటువంటివి ఏవైనా కూడా ఉంటే మనము రాగి చెంబులో ఇత్తడి చెంబులో నీళ్లు తాగినట్లయితే మనకు మంచి ఆరోగ్యం కుదురుతుంది. ఇంకా కొంతమంది పూజా మందిరంలో రాగి చెంబులో నీళ్లు వేసి పెడతారన్నమాట. అలా పెట్టుకోవచ్చు. అంతేగాని సింహద్వారం దగ్గర రాగి చెంబులోనో ఇత్తడి చెంబులోనో అసలు స్టీలు చెంబులో కూడా నీళ్లు పెట్టవలసినటువంటి అవసరం లేదు. ముఖ్యంగా సింహద్వారం దగ్గర మనము ఎటువంటి పరిస్థితుల్లోనూ చెప్పులు విడవకూడదు. ఎందుకంటే ద్వారలక్ష్మి ఉంటుంది కాబట్టి మనము సింహద్వారం ముందర చెప్పులు షూలు ఇటువంటివి విడిచిపెట్టకూడదు. మనము ఈ చెప్పులు స్టాండు లేకపోతే చెప్పులు ఉంచుకోవడానికి ఒక బాక్స్ పెట్టుకుంటాం కదా, దాన్ని సింహద్వారానికి కాస్త దూరంగా ఉంచాలి. ఇంటి ఎదురుగా కావచ్చు, సింహద్వారం పక్కనే కావచ్చు, షూల స్టాండు చెప్పుల స్టాండు ఉంచడం అంత మంచిది కాదు. ఈ మధ్య కాలంలో సిటీల్లో అందరూ కూడా పాల ప్యాకెట్లను వేయించుకుంటూ ఉన్నారు కదా. ఈ పాల ప్యాకెట్లు వేసేటువంటి వాళ్ళు ఉదయం కంగారు కంగారుగా వచ్చి ఈ పాలు ప్యాకెట్లు సింహద్వారం దగ్గర అంటే మెయిన్ డోర్ ముందర పారేసి వెళ్ళిపోతారు. ఇంకొంతమంది చెప్పుల స్టాండ్ ఉంటే అక్కడ పారవేసి వెళ్ళిపోతారు. తర్వాత మహిళలు ఏ ఏడుకో ఏడున్నరకో కొంతమంది, అందరూ కాదు, నిద్ర లేచి ఆ పాల ప్యాకెట్లు లోపలికి తీసుకుని వెళుతూ ఉంటారు.
ఈ విధంగా చేసినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పటికీ కలగదు, ఇంటికి అరిష్టము. ఎందుకంటే పాలు లక్ష్మీ స్వరూపం. అందుకే మనం లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం అని లక్ష్మీదేవి స్తోత్రం చదువుతాం కదా. క్షీరసాగరంలో పుట్టింది లక్ష్మీదేవి. లక్ష్మీదేవి పాలలో ఎప్పుడూ ఉంటుంది. ఆవిడకు పాలు అంటే చాలా ఇష్టం. లక్ష్మీదేవి పుట్టినిల్లు పాలు సముద్రం, క్షీర సముద్ర రాజతనయ. అటువంటి పాలను చెప్పుల స్టాండు దగ్గర, ఇంటి ముందర నిర్లక్ష్యంగా పారవేసి ఉంటే లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. కాబట్టి మీరు ఇటువంటి పొరపాటు చేస్తూ ఉంటే ఈ తప్పును దిద్దుకోండి. ఇంటి ముందర ఒక బాస్కెట్ కావచ్చు, లేకపోతే ఏదైనా బ్యాగ్ కావచ్చు, లేదా ప్లాస్టిక్ సంచి కావచ్చు, ఒకటి కట్టేసేయండి. ఒక మేకు కొట్టి దాన్ని కట్టేసేయండి. ఆ పాలవాడికి చెప్పండి, బాబు చెప్పుల స్టాండ్ దగ్గర కావచ్చు, ఇంటి ముందర కావచ్చు, పాల ప్యాకెట్లు పారవేసి వెళ్ళొద్దు, ఈ బాస్కెట్లో కానీ ఈ సంచిలో కానీ వేసి వెళ్ళు అని వాళ్లకు మీరు చెప్పండి. తప్పకుండా వాళ్ళు అలాగే చేస్తారు. మనము పాలను గౌరవించాలి. లక్ష్మీదేవి పాలలో ఉంటుంది, మనము నిర్లక్ష్యం చేయకూడదు. ఈ విషయాలను చక్కగా గుర్తుపెట్టుకోండి. ఇక రెండవ విషయానికి వస్తే, ఈ మధ్యన చాలామంది ఈ బయట పూజా స్టోర్స్లో పనికిరాని వస్తువులన్నింటినీ కూడా కొని తెచ్చుకుంటున్నారు. ఎవరో పక్కింటి ఆవిడ తెచ్చుకునిందని, ఎదురుంటి ఆవిడ తెచ్చుకునిందని కరుంగలి మాల, నేను ఇంతకు ముందే ఒక వీడియోలో చెప్పాను, చాలామంది ఆడవాళ్ళు వేసుకుంటున్నారు, మా స్నేహితులు వేసుకుంటున్నారు అని ఆ కరుంగలి మాలను తీసుకొని వచ్చి మెడలో వేసుకోవడము. అదేవిధంగా వైజయంతి మాలని, నవగ్రహ మాలని ఈ మధ్యన ట్రెండింగ్లో నడుస్తోందండి. నవగ్రహ మాలని కెంపు, ముత్యము, పగడము, నీలము ఇవన్నీ కూడా చేసి నవగ్రహాలకు ఇష్టమైనటువంటి పూసలన్నీ కూడా కుట్టేసి అమ్ముతూ ఉన్నారు. చాలామంది స్త్రీలు ఫ్యాషన్ కోసము, అదేవిధంగా నవగ్రహ దేవతల అనుగ్రహం కోసము వేసుకుంటూ ఉన్నారంట. ఇవి వేసుకోవచ్చా అని ఎవరో ఒకరు కామెంట్ ద్వారా అడిగారు. దయచేసి ఈ కరుంగళి మాల, ఈ నవగ్రహమాల, అదేవిధంగా ఈ వైజయంతి మాల ఇటువంటివన్నీ వేసుకోవలసినటువంటి అవసరం లేదు తల్లి. స్త్రీలు ఒక్క మాంగళ్యాన్ని చక్కగా తీయకుండా ధరిస్తే అంతే చాలు. చాలామంది పడుకునేటప్పుడు ఈ మాంగళ్యం తీసేస్తూ ఉంటారు, బయట వాకింగ్ వెళ్ళేటప్పుడు ఈ మాంగళ్యం తీసేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం సమాజంలో చూస్తున్నాం కదా, చాలామంది హీరోయిన్లు పెళ్ళైనటువంటి వాళ్ళే మాంగళ్యం వేసుకోవడం లేదు. సరే, వాళ్ళైతే వేషాలు వేయాలి కాబట్టి వాళ్లకు పాత్రను బట్టి వాళ్ళ యొక్క వేషభూషణాలు ఉంటాయి కాబట్టి వాళ్ళని వదిలేసేయండి. టీవీ యాంకర్లు కూడా చాలామంది తాళి వేసుకోవడం లేదు. పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్లు ఆ టీవీ యాంకర్లను, టీవీ సీరియల్లో ఉన్నటువంటి నటీనటులను చూసి మన వాళ్ళు కూడా తాళి వేసుకోవడం మానేస్తూ ఉన్నారు. మన హిందూ సాంప్రదాయాన్ని ఎగతాళి చేస్తూ ఉన్నారు అన్ని మతస్థులు. కాబట్టి తాళి ఒక్కటి వేసుకుంటే చాలు తల్లి. ఈ నవగ్రహమాల, కరుంగలిమాల, పిచ్చి పిచ్చి మాలలన్నీ వేసుకోవలసినటువంటి అవసరం లేదు. ఎవరు చెప్పారు ఇవన్నీ మీకు వేసుకోమని? ఇంకా కావాలంటే మీరు ఒక తులసి మాలను వేసుకోవచ్చు. ఇటువంటిది ఒక తులసి మాలను కావాలంటే మీరు వేసుకోనవచ్చు, లేదా ఒక రుద్రాక్షి మాలను వేసుకోవచ్చు. అంతేగాని ఈ సముద్రంలో దొరికేటువంటి గవ్వల మాలలు, కరుంగలి మాలలు, ఈ నవగ్రహ మాలలు ఇవన్నీ కూడా వేసుకోకూడదు. ఎవరైనా తెచ్చిస్తే కూడా వాటిని మీరు ధరించకండి. మేము తిరుపతికి వెళ్ళాము, కాళహస్తికి వెళ్ళాము, ధర్మస్థలానికి వెళ్ళాము, ఇంకెక్కడో శ్రీశైలానికి వెళ్ళాము, ఈ మాల మీకు తెచ్చాము వేసుకోండి అంటే తీసుకొని ఎక్కడైనా ఉంచేసేయండి. అంతేగాని వాళ్ళు తెచ్చిచ్చిన మాలలన్నీ కూడా వేసుకోకండి. చాలామంది సంసారాలను పాడు చేయాలని, మనం చక్కగా ఎదుగుతూ ఉంటే మనల్ని ఎలాగైనా తొక్కేసేయాలని వశీకరణ చేసి చేతబళ్ళు చేసి కూడా ఈ మధ్యన మాలలు తెచ్చిస్తున్నారంట. కాబట్టి దయచేసి ఎవరో తెచ్చిచ్చిన మాలల్ని మీరు వేసుకోకండి. అదేవిధంగా చాలామంది పుణ్యక్షేత్రాలకు వెళ్ళి ఏవేవో యంత్రాలు తెచ్చిస్తూ ఉన్నారంట. అక్కయ్య గారు, మేము కాణిపాకం వెళ్ళాము, ఇదిగోండి ఈ గణపతి యంత్రం మీ ఇంట్లో ఉంచుకోండి అంటే వెంటనే మీరు చెప్పేసేయండి, మా ఆయనకి ఇవంతా ఇష్టం ఉండదు, ఇంకెవరికైనా ఇవ్వండి అక్కయ్య గారు, మాకొద్దు అని చెప్పేసేయండి. ఈ గణపతి యంత్రము, కుబేర యంత్రము, లక్ష్మీ యంత్రము, ప్రత్యంగిర యంత్రము, వారాహి యంత్రము, అదేదో పంచముఖ గండబేరుండ యంత్రము, ఈ యంత్రాలన్నీ కూడా తెచ్చిస్తున్నారంట ప్రసాదంతో పాటు. కావాలంటే మీరు ప్రసాదం తీసుకోండి, అంతేగాని వేరే వాళ్ళు తెచ్చిచ్చిన యంత్రాలన్నీ కూడా ఇంట్లో పెట్టుకొని పూజ చేయకండి. అసలు మా ఇంట్లో మేము కూడా అసలు ఏ యంత్రాలని పెట్టుకోమమ్మా. శ్రీచక్రము, అదేవిధంగా ఈ లక్ష్మీ యంత్రము, కుబేర యంత్రము, పంచముఖ హనుమాన్ యంత్రము, ఇవన్నీ పెట్టుకున్నప్పుడు ఇంట్లో ఎక్కువ నియమనిష్టల్ని మనం పాటించాల్సి ఉంటుంది. ఇంట్లో మైల కలవకూడదు, అంటూ ముట్లు కలవకూడదు. ఆ యంత్రానికి చక్కగా మనము పంచామృతాలతో అభిషేకం చేసి నైవేద్యం పెట్టాలి. ఒక యంత్రము అంటే ఆ యంత్రంలో భగవంతుడు సర్వకాల సర్వస్థల యందు కొలువు తీరి ఉంటాడు. ఆ యంత్రంలో బీజాక్షరాలు ఉంటాయి కాబట్టి వాటిని ఇంట్లో పెట్టుకోవడం చాలా ప్రమాదము.
ఎవరో పెద్ద పెద్ద పండితులు, మహామంత్రవేత్తలు, సిద్ధులు అటువంటి వాళ్ళు యంత్రాలను పెట్టుకొని పూజిస్తారు. వాళ్ళ వ్యవహారాలు వేరే. మనలాంటి గృహస్థులు ఇళ్లలో ఎటువంటి యంత్రాలను పెట్టుకోకూడదు. కాబట్టి మనకెందుకు వచ్చిన గొడవమ్మ? మామూలుగా ఇంట్లో సాత్వికమైనటువంటి దేవతామూర్తులను, సాత్వికమైనటువంటి దేవతల యొక్క చిత్రపటాన్ని పెట్టుకొని పూజ చేసుకుంటే ఏ గొడవ ఉండదు. చక్కగా రామ పరివారాన్ని పెట్టుకోండి, సీతారాముల ఫోటోని పెట్టుకోండి, పార్వతీ పరమేశ్వర్ల ఫోటో పెట్టుకోండి, గణపతి, సరస్వతి, లక్ష్మీదేవి, సుబ్రహ్మణ్య స్వామి, శ్రీకృష్ణ పరమాత్ముడు, వెంకటేశ్వర స్వామి ఇటువంటి సాత్విక దేవతల ఫోటోల్ని పెట్టుకోండి. విగ్రహాలు కూడా అంతే. మామూలుగా ప్రత్యంగిర విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకోకూడదు. ఈ మధ్యన యూట్యూబ్ ఛానల్స్ నడిపేటువంటి కొంతమంది స్త్రీలు ఇళ్లలో ప్రత్యంగిరాదేవి విగ్రహము, వారాహి విగ్రహము, కాళికాదేవి విగ్రహము, భైరవి, చండిక, దుర్గా ఇటువంటి అమ్మవారి విగ్రహాలను పూజ గదిలో పెట్టి పూజ చేసి చూపిస్తూ ఉన్నారు. ఈ యూట్యూబ్లో వాళ్ళను ఫాలో అయ్యేటువంటి వాళ్ళు కూడా మన ఇంట్లో కూడా మనం అమ్మవారి విగ్రహాలు తెచ్చిపెట్టుకుంటే బాగుంటుందని ప్రత్యంగిర విగ్రహము, వారాహి విగ్రహము, దుర్గాదేవి విగ్రహము, కాళికాదేవి విగ్రహము ఇటువంటి విగ్రహాలన్నీ కూడా తెచ్చి పెట్టుకుంటున్నారు. అసలు ఇటువంటి విగ్రహాలని ఇంట్లో ఎటువంటి పరిస్థితుల్లోనూ పెట్టుకోకూడదు. ఉగ్రదేవతల్ని ఇంట్లో పెట్టుకున్నట్లయితే ఆ కుటుంబము మొదట్లో బాగుండా ఆ తర్వాత అష్టకష్టాలు పాలైపోతారు. ఇంట్లో సమస్యలు ఎక్కువైపోతాయి, టెన్షన్లు ఎక్కువైపోతాయి. కాబట్టి ఒక లలితాదేవి విగ్రహాన్ని తెచ్చిపెట్టుకోండి. అంగుష్ట ప్రమాణంలో ఉండాలి, అది కూడా అంటే బొటనవేలు సైజులో ఉండాలి లలితాదేవి విగ్రహం. లేకపోతే ఒక చిన్న శివలింగాన్ని తెచ్చి పెట్టుకోండి. ఎందుకంటే శివలింగాన్ని పూజిస్తే ఆ శివలింగంలోనే అమ్మవారు ఉంటారు, అయ్యవారు అంటే పరమేశ్వరుడు కూడా ఉంటాడు. విష్ణు భక్తులైతే లక్ష్మీనారాయణుల విగ్రహాన్ని తెచ్చుకోండి, అంగుష్ట ప్రమాణంలో ఉండాలి. మరి పెద్ద సైజులో ఉండకూడదా గురువు గారు అంటే ఉండవచ్చు. పెద్ద సైజులో విగ్రహాలు ఉన్నట్లయితే తప్పకుండా అభిషేకం చేయాలి, మహానైవేద్యం చేయాలి, ప్రతినిత్యము నైవేద్యం పెట్టాలి. అలా అయితే పెద్ద విగ్రహాల్ని పెట్టుకోవచ్చు. చిన్న విగ్రహాలు అనుకోండి, మనము ఒకరోజు రెండు రోజులు నైవేద్యం పెట్టకపోయినా పర్వాలేదు. వారానికి ఒక్కసారి చక్కగా అభిషేకం చేసుకొని నీళ్లలో కడుక్కొని బొట్లు పెట్టుకుంటే సరిపోతుంది. అదేవిధంగా గణపతి విగ్రహాన్ని పెట్టుకోవచ్చు, సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాన్ని పెట్టుకోవచ్చు, రామ పరివారం అంటే సీత రామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి విగ్రహాలు పెట్టుకోవచ్చు, రాధాకృష్ణుల విగ్రహాల్ని పెట్టుకోవచ్చు. అంతేగాని ఉగ్రదేవతలు ప్రత్యంగిర, కాళిక, వారాహి, భైరవి, దుర్గాదేవిని కూడా పెట్టుకోకూడదండి. పులి మీద, సింహం మీద కూర్చున్నటువంటి అమ్మవారి విగ్రహాన్ని కూడా పెట్టుకోవడం అంత మంచిది కాదు. ఒక్క లలితాదేవి చిత్రపటాన్ని పెట్టుకొని పూజ చేస్తే చాలు, అందరు అమ్మవార్లని పూజించినటువంటి ఫలితం మనకు వస్తుంది. అంతేగాని ప్రత్యేకంగా వారాహి, ప్రత్యంగిర, అదేవిధంగా కాళికాదేవి, దుర్గాదేవి ఇన్ని ఫోటోలు, ఇన్ని విగ్రహాలు అవసరం లేదమ్మా. ఈ మధ్యన యూట్యూబ్లో, టీవీల్లో చాలామంది స్వామీజీలని చెప్పుకొని పెద్ద పెద్ద గడ్డాలు పెట్టుకొని, పెద్ద పెద్ద గొలుసులు, పెద్ద పెద్ద ఉంగరాలు వేసుకొని, బొట్లు పెట్టుకొని, ఏం పర్వాలేదు మీ శ్రీచక్రం పెట్టుకోండి, పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టుకోండి, కరుంగలీమాల వేసుకోండి, మా దగ్గర గండబేరుండ యంత్రం తీసుకోండి, కుబేర యంత్రం తీసుకోండి, ఆన్లైన్లో షాపింగ్ చేసుకోండి, ఆ తర్వాత చూడండి మీ కుటుంబం ఎలా బాగుపడుతుందో, మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి అని చెబుతూ వ్యాపారాలు చేస్తున్నారు. వాటినంతా నమ్మవలసినటువంటి అవసరం లేదు, వాటి మాయలో పడవలసినటువంటి అవసరం లేదు. దయచేసి హిందువులందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. చక్కగా మీ ఇంట్లో లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని పూజ చేసుకోండి, లేదా పార్వతీ పరమేశ్వరుని పూజ చేసుకోండి. ఒక దీపం వెలిగించి మీకు వచ్చే స్తోత్రాలు చదువుకొని భగవంతుడికి నమస్కారం చేసుకొని ప్రశాంతంగా జీవించండి. అంతేగాని ఎవరో ఏదో చెప్పారని, ఎవరెవరో ఏదేదో చేస్తున్నారని వాటినంతా కూడా మనం చేసినట్లయితే కోరి మరీ కష్టాలను తెచ్చి మన ఇంట్లో పెట్టుకున్నట్లు అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. మీ అందరికీ అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.